నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి congress ప్రభుత్వం కొంత బీసీలపై పట్టు బిగించేలా కొంత కీలక నిర్ణయాలు తీసుకుంటుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తాజాగా ప్రకటించినటువంటి రాజ్యసభ స్థానాలను పరిశీలిస్తే బీసీలకు పెద్దపీట వేయడం కొంత స్పష్టంగా కనిపిస్తూ ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అదే సమయంలో దేశవ్యాప్తంగా కూడా రాజ్యసభ స్థానాలకు సంబంధించి మెజారిటీల సీట్లకు సంబంధించి బీసీలకే అప్పగించినటువంటి పరిస్థితి ఉంది. సో దీంతో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అయితే ఓబీసీ జపం చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కొంత బలంగా ఎదుర్కొనాలన్న సంకేతాలు ఇస్తున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పేసి కొంత పరిశీలకులు చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో తెలంగాణలో ఖాళీ అయినటువంటి 3 రాజ్యసభ స్థానాల్లో ఒకటి యాదవులకు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. సో వీరు సామాజిక వర్గం పరంగా బీసీ కేటగిరీలో ఉన్నటువంటి పరిస్థితి. సో మాజీ ఎంపీ రేణుకా చౌదరి, సికింద్రాబాద్ మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ తనయుడు అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ఇప్పటికే అధిష్టానం ఖరారు చేయడం అనేది కొంత ఇంతకు సంకేతంగా చెప్పుకోవచ్చు. ఇది పార్టీకి మంచి పరిణామంగా కూడా కొంత మారనుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పైగా అనిల్ కుమార్ యాదవ్ యువ నాయకుడు కావడం కూడా కొంత కలిసి రానున్నటువంటి అంశంగా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎన్నికల వేళ congress వైపు యువత మొగ్గు చూపే అవకాశం ఉందని కూడా కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఇదే తరహాలో కర్ణాటక, మధ్యప్రదేశ్ నుంచి కూడా congress పార్టీ సామాజిక వర్గాల వారీగా కొంత రాజ్యసభ సీట్లను ఖరారు చేసింది. సో కర్ణాటక నుంచి ఏదైతే అజయ్ మాకేన్, అదేవిధంగా ఆ సయ్యద్ నాసిర్ హుస్సేన్ మైనారిటీ, అదేవిధంగా అయితే జీపీ చంద్రశేఖర్ బీసీలను కూడా నియమించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇది వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత పార్టీకి మేలు చేయడం ఖాయంగానే కొంత అంచనాలు వేస్తుంది congress పార్టీ అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక మధ్యప్రదేశ్ నుంచి అశోక్ సింగ్ ను చోటు కల్పించింది. సో ఈయన సీనియర్ నాయకుడు, పైగా ఆయన సామాజిక వర్గంలో గట్టి పలుకుబడి, ఏదో ప్రజాదరణ ఉన్న నేతగా కావడం కూడా పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఈ ఈక్వేషన్ కలిసి వస్తుందని చెప్పేసి congress పార్టీ అంచనా వేస్తుంది. అయితే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా congress పార్టీ పూర్తి స్థాయిలో బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పేసి ఆలోచించింది. బీసీలకు కనీసం 20 నుంచి 30 స్థానాలు కేటాయిస్తామని చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ఆధారంగా పూర్తి స్థాయిలో తెలంగాణలో అధికారంలోకి రావాలంటే గెలిచే అభ్యర్థులనే కొంత తీసుకోవాల్సిన తరుణంలో కేవలం బీసీలకు ఒక 22 స్థానాలు మాత్రమే కేటాయించినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత బీసీలకు పెద్ద పీట వేయాలి అని చెప్పేసి ఇప్పటికే cm revanth reddy నిర్ణయించుకున్నారు. కనీసం బీసీలకు 7 స్థానాలు, అంటే పక్కాగా గెలిచే స్థానాలు ఏవైతే ఉన్నాయో బీసీలను నిలబెడితే ఆ స్థానాల్లో 7 స్థానాలు కేటాయించాలి అని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. దీనితో పాటు ఇప్పటికే ఒక ఏదైతే ఎమ్మెల్యే కోటాలో బీసీ నాయకుడిగా ఉన్నటువంటి Mahesh Kumar Goud, Congress party working president గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ని ఎమ్మెల్సీగా నియమించడం జరిగింది. సో ఇవన్నీ కూడా congress పార్టీ కొంత సామాజిక వర్గాలను అంచనా వేసుకుంటూ కొంత ముందుకు వెళ్తుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అత్యధికంగా తెలంగాణలో 52% సంబంధించి బీసీలు ఉండడంతో కొంత బీసీలకు పెద్ద పీట వేయాలి అని చెప్పేసి కొంత నిర్ణయించుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.